అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము 11వ శ్లోకము. ఏ యథా మాం ప్రపద్యంతే తాం సదైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. 11వ శ్లోకం. ఏ యథా మాం ప్రపద్యంతే తాం సదైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. ఓ అర్జున, ఏ ఏ మానవులు నన్ను ఏ ప్రకారంగా సేవిస్తారో, ఆశ్రయిస్తారో వారికి ఆ ప్రకారంగానే అనుగ్రహిస్తాను. అందుకే ఈ మానవులందరూ నన్నే అనుసరిస్తూ నన్నే సేవిస్తున్నారు. ఇక్కడ ఎవరికి ఎంత ప్రాప్తమో అంతే లభిస్తుంది అనే సూత్రాన్ని వివరించారు పరమాత్మ. ఎవరెవరికి ఎంతెంత భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత ఉంటాయో వాటిని బట్టే వారిని నేను అనుగ్రహిస్తాను అని అన్నారు పరమాత్మ. దీనిని మనం లౌక్యంగా తెలుసుకుంటే మనము ఏ పనిని ఎంత శ్రద్ధతో, భక్తితో, ఏకాగ్రతతో చేస్తామో పరమాత్మ కూడా ఆ మేరకు తన వంతు సహాయము, సహకారం మనకు అందిస్తారు. అంతేకాని సంవత్సరం అంతా పుస్తకం పట్టకుండా పరీక్షల సమయంలో ప్రతిరోజు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి ప్యాడు పెన్ను దేవుడి ముందర పెట్టి పూజిస్తే దేవుడు ఎటువంటి సహాయం చేయడు అని విద్యార్థులు గ్రహించాలి. అలాగే ఉద్యోగస్తులు కూడా వారు తమ పనిని సమర్థవంతముగా ఏకాగ్రతతో, భక్తి శక్తులతో చేస్తే పరమాత్మ తన వంతు సాయం చేసి అతడి ఉన్నతికి తోడ్పడతారు. అంతేకాని ప్రతిరోజు ఆఫీస్కు లేటుగా వెళుతూ, ఎర్లీగా బయటకు వస్తూ, ఉన్న కాసేపు క్యాంటీన్లో కాలక్షేపం చేస్తూ పని ఎగ్గొట్టే వారికి మెమోలు, డిమోషన్లు తప్పవు. అటువంటి వారు రోజు దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసినా ఫలితం లేదు. అలాగే వ్యాపారస్తులు కూడా ధర్మంగా, న్యాయబద్ధంగా వ్యాపారం చేస్తే వారి వ్యాపారం వృద్ధి చెందడానికి పరమాత్మ సాయం తప్పకుండా ఉంటుంది. అలా కాకుండా అన్యాయాలు, అక్రమాలు చేసి సంపాదించి అందులో కొంత భాగం పెట్టి దేవునికి వజ్రకిరీటాలు చేయించినా ఫలితం ఏమీ ఉండదు. అలాగే సాధకులు కూడా అడవికి పోయి తపస్సు చేసినా మనస్సు ఇంటి మీదనే ఉంటే వారికి ఆ సాధన ఫలించదు. ఇంట్లో ఉన్నా నిష్కామంగా కర్మలు చేస్తూ మనస్సుని ఆత్మయందు లగ్నము చేస్తే ముక్తి లభిస్తుంది. ఆ కరుణ మరొక మాట చెప్పారు పరమాత్మ. మానవులందరూ నన్నే అనుసరిస్తున్నారు అంటే నన్నే పూజిస్తున్నారు, కానీ వారి వారి పూజలను బట్టి వారిని అనుగ్రహిస్తాను అనే భావంతో చెప్తున్నారు పరమాత్మ. దీన్ని కొంచెం వివరంగా చెప్పుకోవాలంటే, మనమందరము దేవాలయాలకు వెళ్ళి పరమాత్మకు పూజలు చేసి అనేక కోరికలు కోరుకుంటాము. ఈ కోరికల అన్నిటి పరమార్థము ఏమిటి అంటే, మనకు ఉన్న దుఃఖాలు కష్టాలు తీరాలి, సుఖాలు రావాలి. ఏ కోరిక కోరినా ఫలితం మాత్రం నాకు సుఖం కావాలి, దుఃఖం పోవాలి అని అంటే దుఃఖముల నుంచి కష్టముల నుంచి విముక్తి మోక్షం కోరుకుంటున్నాడు అంతే కదా. ఇది మానవుని ప్రాథమిక స్థితి. ఈ స్థితిలో కూడా వీడికి తెలియకుండానే మోక్షం కోరుకుంటున్నాడు. బాగా పరిణతి చెందిన మానవుడు ఈ జనన మరణ చక్రం నుంచి మోక్షము విముక్తి కోరుకుంటే, పరిణతి చెందని మానవుడు దుఃఖముల నుంచి కష్టముల నుంచి మోక్షము విముక్తి కోరుకుంటున్నాడు. ఇంతే తేడా. మానవుడు తన కష్టముల నుంచి దుఃఖముల నుంచి విముక్తి మోక్షము పొందటానికి ఏ కోరిక కోరినా అది ధర్మబద్ధంగా ఉండాలి. ఇతరులకు హాని కలిగించకూడదు, సమాజానికి నష్టం కలిగించకూడదు అని ఒక మాట అన్నారు. మనం చేసే ఏ పనైనా మన ప్రక్కన వాళ్ళకి ప్రకృతికి ఇబ్బంది లేకుండా చెయ్యండి అయ్యా అని అంటారు. అట్లానే అటువంటి కోరికలు పరమాత్మ తీరుస్తాడు. యథామాం ప్రపద్యంతే తాం తదైవ భజామ్యహం అంటే నన్ను ఎవరెవరు ఏ ఏ కోరికలు కోరుతారో వారిని ఆయా విధములుగా తృప్తిపరుస్తాను. ఇక్కడ భజామ్యహం అంటే భజన చేస్తాను అని కాదు, తృప్తిపరుస్తాను అని అర్థం. కానీ ఆయా కోరికలు ధర్మబద్ధంగా ఉండాలి. ఎందుకంటే అధర్మాన్ని పరమాత్మ ఎప్పుడూ ప్రోత్సహించరు. ధర్మమును స్థాపించటానికి నేను యుగయుగాలలో అవతరిస్తాను అని అంటుంటే అధర్మాన్ని పరమాత్మ ఎందుకు ప్రోత్సహిస్తారు? కాబట్టి పరమాత్మ మనం ఏ కోరిక కోరినా అది ధర్మసమ్మతము, సమాజహితము అయితే తప్పక తీరుస్తారు. కానీ ఇక్కడ ఒక సందేహము. పరమాత్మ జ్ఞానము, సాయుధ్యము, నిష్కామ కర్మ అని చెబుతూ మరలా ఈ ప్రాపంచికమైన కోరికలు తీర్చడం ఏమిటి అని మీకు సందేహం రావచ్చు. ఎవరైనా మనకు ఒక పని చేసి పెడితే వానికి సంతోషంగా 10 రూపాయలు ఇస్తాము. అంతేకాని వాడి దానితో ఏం చేస్తాడు, తాగుతాడా, జూదమాడతాడని ఆలోచించాం మనం. వాడు మనకు సాయం చేశాడు, మన దారిలోకి వచ్చాడు, మనం చెప్పినట్టు చేశాడు, ఇదే ఆలోచిస్తాము. ఇక్కడ కూడా పరమాత్మ మమ వర్త్మానువర్తంతే అంటే వీడు నన్ను పూజించాడు, అర్చించాడు, కోరికలు కోరాడు, అవి ధర్మబద్ధంగా ఉన్నాయి, వీడు నా దారిలోకి వచ్చి నన్ను పూజించాడు కాబట్టి వాడి కోరికలు తీర్చడం నా విధి అని అనుకుంటాడు పరమాత్మ. అందుకే వాడి కోరికలు వాడి వాడి పూజలను బట్టి తీరుస్తాడు. ఇలా తీరుస్తుంటే కొన్నాళ్లకు వాడికే విరక్తి పుట్టి ఈ ప్రాపంచిక విషయంలో నుంచి మోక్షం పొందుతాడేమో అనే ఆశ. కాబట్టి పరమాత్మ మానవులందరినీ బాగు చేయాలనే కోరికతోనే ఉంటాడు, మన క్షేమం కోరుతూ ఉంటాడు. పరమాత్మ మార్గము ధర్మ మార్గము. మనము కూడా పరమాత్మ మార్గాన్ని అంటే ధర్మ మార్గాన్ని అనుసరిస్తే ఆయన మన కోరికలు తీరుస్తాడు. కానీ మనమే పరమాత్మను అనుసరించడం లేదు. మన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి కోరరాని కోరికలు కోరుకుంటూ అవి తీరకపోతే కోపము మోహములో పడిపోతూ కోరుకోని కష్టాలు కొని తెచ్చుకుంటాము. సర్వే జనా సుఖినో భవంతండి. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ 12వ శ్లోకంతో కలుసుకుందామండి. ఈ భగవద్గీత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ ఇవ్వండి, బెల్ ప్రెస్ చేయండి.